తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి సార్ గారికి ప్రజా సంకల్పం ఈరోజు చాలా ముఖ్యమైన ఒక వార్తాకథనం, ఆదాబ్ ఆదాబ్లో వచ్చిన వార్తాకథనం గురించి మీకు వాస్తవం తెలియజేయాలనుకుంటుంది సార్. చూడండి, ఆదాబ్ హైదరాబాద్ వార్త, ఉప్పల్ నడిబొడ్డున నాలుగు వందల కోట్ల భూ స్కామ్. ఉప్పల్ నడిబొడ్డున నాలుగు వందల భూ స్కామ్. మేడ్చల్ జిల్లా జిహెచ్ఎంసి ఉప్పల్ సర్కిల్ ఉప్పల్ MRO పరిధిలో నాలుగు వందల కోట్ల భూ స్కామ్. ఇందులో ఎవరెవరు ఉన్నారు ఈ భూ స్కామ్లో? వార్తా కథనం ప్రకారము చూడండి ముఖ్యమంత్రి గారు, ఇక్కడ ఇంతకుముందు గతంలో పనిచేసిపోయిన ఎంఆర్ఓ గౌతమ్ కుమార్, ఇప్పుడు ప్రసన్న తెలంగాణ రాష్ట్ర revenue general secretary general secretary Srinivasulu, assistant director survey land records Medchal జిల్లా మేడ్చల్ జిల్లా రంగారెడ్డి జిల్లా, Satyamma deputy collector survey deputy inspector survey, M Venkatesh mandal survey. చూడండి, నాలుగు వందల కోట్ల భూ స్కామ్. ఉప్పల్ పరిధిలో, ఉప్పల్ అసెంబ్లీ నియోజకవర్గంలో ప్రభుత్వ భూములు ఎవరు మింగారు? ఎన్నోసార్లు మేము అడిగాము ప్రభుత్వ వివర భూముల వివరాలు ఇవ్వండి అని. రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారము ప్రజా సంకల్పం గ్రూప్ లింక్ కూడా ఎన్నోసార్లు అడిగినా కూడా ఇవ్వలేదు. ఇదే ఎంఆర్ఓ చూడండి ఎక్కడ పోతున్నాయండి ఈ అధికారులు. మళ్ళీ అధికార అది ఇది మళ్ళీ ఎంఆర్ఓ వీళ్ళ సంఘాలకు సెక్రటరీ, మళ్ళీ ఉద్యోగుల సెక్రటరీ, తెలంగాణ రాష్ట్ర రెవెన్యూ జనరల్ ఉద్యోగుల జనరల్ సెక్రటరీ. ఇది ఉద్యోగ సంఘాల నాయకులు ఇలా చేస్తుంటే ఇంకా ఎక్కడ పోతుందా మనం? ముఖ్యమంత్రి గారు, హైదరాబాద్లో మీరు ఎంత స్ట్రిక్ట్గా ఉన్నారో ఈ అవినీతి వార్త హైదరాబాద్ ఆదాబ్ హైదరాబాద్ వచ్చిన వార్తా కథనం మీద అలాగే మీరు తక్షణమే విచారణకు ఆదేశాలు ఇవ్వండి. చూడండి, మొత్తం క్లియర్గా ఇచ్చారు వాళ్ళు. నాలుగు వందల కోట్లు కాదు, నేను చెప్తున్నాను, ఉప్పల్ ఎంఆర్ఓ పరిధిలో, జిహెచ్ఎంసీ ఉప్పల్ సర్కిల్ పరిధిలో వేల కోట్ల ప్రభుత్వ భూములు మాయమైపోయాయి. ఆ సంవత్సరం పడితే ఇవ్వట్లేదు, అందుబాటులో లేదు. ప్రస్తుతం ఉన్న ఎంఆర్ఓ మేడం గారిని కూడా అడిగాను, ఎలాంటి స్పందన లేదు. ప్రభుత్వ భూముల విలువ వివరాలు అందుబాటులో ఉండాలని చెప్పి కూడా అందుబాటులో లేవు. తక్షణమే ఆదాబ్ వార్తా కథనం మీద వచ్చిన ఈ వార్తా కథనం మీద మీరు తక్షణమే విచారణకు ఆదేశాలు ఇవ్వాలా. ఈ అవినీతి అధికారులను సస్పెండ్ చేయండి, మీరు సస్పెండ్ చేయాల్సిందే మేము డిమాండ్ చేస్తాం ముఖ్యమంత్రి గారు. ఎందుకంటే ప్రజల సంక్షేమం కోసం, ప్రజల వాళ్ళ ప్రజల అవసరాల కోసం ఉండాల్సిన ప్రభుత్వ భూములు మింగుతున్నారు. చెరువులు ఆల్రెడీ మింగేశారు. ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు కలిసి అమ్మేశారు ఇవన్నీ. ఇది కూడా ఇలా వీరి వీరి వెనుక ఎవరైతే ప్రభుత్వ ప్రజాప్రతినిధులు ఉన్నారో వాళ్ళ మీద కూడా మీరు విచారణ చేయించండి. ఎందుకంటే వీళ్ళ అధికారులు ఒకరే చేయరు, వీళ్ళు ఇంకెవరు ఉంటారు. దయచేసి చూడండి, ప్రజలకు అవసరం, ప్రజలకు అవసరాలకు ఉపయోగపడాల్సిన ప్రభుత్వ భూములు మింగుతున్నారు. నేను ఛాలెంజ్ చేస్తుంది ప్రజా సంఘాలు, ఇప్పటికి కూడా ప్రభుత్వ భూముల వివరాలు ఎంఆర్ ఆఫీస్లో లేవు, లేవు, రికార్డు లేదు, చూపించట్లేదు. దీని మీద విచారణ చేసిందే ప్రజా సంకల్పం డిమాండ్ చేస్తుంది. బాపట్ల కృష్ణమోహన్, ప్రజా సంకల్పం.